ఇప్పుడు వచ్చే కొత్తగా వచ్చే సింగర్లు అమ్మాయిలకు కావచ్చు, అబ్బాయిలకు కావచ్చు, లిరిక్ రైటర్లకు కావచ్చు, మీరు ఏదైనా సందేశం ఇవ్వాలంటే ఏం చెప్తారు?
అన్న కొత్తగా వచ్చే వాళ్ళకి నేను ఏం చెప్తానంటనా, అదే మీ లోపల ఒరిజినల్ కళనే ఇది నిలబడుతుంది. మీరు ఎంత ఆర్టిఫిషియల్గా నేను ఆయనలాగా పాడతా, నేను ఈయనలాగా పాడతా, నేను ఆయనకన్నా బాగా రాస్తా అని ఇవి పెట్టుకోకుండా మీ ఒరిజినల్ కళ ఏదైతే ఉంటుందో దాని మీద ప్రయత్నం చేయండి. అంతేగాని నేను కైలాష్ ఖేర్ లాగా పాడతా, నేను బాలసుబ్రహ్మణ్యం కన్నా గొప్ప పాడతా, నేను పాడితే 100 మిలియన్లు వస్తాయి, ఇలాంటివి ఏం పెట్టుకొని రావద్దు.
Of course
నిజంగా నీ కళ నిజమైన వర్త్ ఉంటే జనాలు దాన్ని స్వీకరిస్తారు.
100%,
దానికి రామన్ అనే అవకాశం ఇవ్వాలి, సంతోషం అనే అవకాశం ఇవ్వాలని లేదు. మీరు ఊర్లో ఉండి కూడా స్టార్ట్ కావచ్చు, గుడిసెలో ఉండి కూడా ప్రపంచాన్ని చుట్టేయచ్చు.
100%. అవును.
దానికి రికార్డింగ్ డబ్బులు లేవనో, బస్సు మిస్ అయిందనో, లేకుంటే నేను అక్కడికి వెళ్తే ఇంకా నా లైఫ్ వేరే ఉండని అలా ఏం ఉండదు.
ఓకే
జస్ట్ మీరు ప్రయత్నం చేయండి.
ఓకే.
ఇప్పుడు ఈ రోజుల్లో ఫోన్లు అనేది అందరికి కామన్.
అవును,
ఫోన్ అనేది అరచేతిలో ఇమిడిపోయినటువంటి ఫోన్లోనే అద్భుతాలు సృష్టించవచ్చు.
100% అఫ్ కోర్స్.
సో నేనేమంటే కొత్తగా వచ్చేవాళ్ళు ఇప్పుడు నాకు చాలా మంది ఫోన్ చేస్తారు, అన్న ఒక పాట పాడించు, అన్న ఒక ఇది చేయించు, నేను ఆమె కన్నా బాగా పాడతా, నేను ఈయన కన్నా బాగా రాస్తా. అది ఉంటే మీ మనసులో పెట్టుకోండి, అది ఉంటే మీ మనసులో పెట్టుకోండి.
అవును అవును.
కానీ అది అసలు అలా పదం వాడే ముందు ఎందుకు ఆ మాట అంటున్నారు అనేది కూడా వాళ్ళు అలా ఆలోచన చేయాలి.
అంటే నీలో టాలెంట్ లేదా, వాళ్ళతో కంపారిజన్ ఎందుకు?
ఎందుకంటే అదే అంటున్నా, ఇప్పుడు నీ ఒరిజినల్ విద్వత్తే ఇది నిలుస్తుంది.
100.
ఇప్పుడు చిరంజీవి సార్ ఉండన్నా, ఆయనలాగా ఇంకొక మనిషి ఉందంటే ఎందుకు అవసరం? ఆయనలాగా ఇంకొక మనిషి పుట్టిందంటే అవసరం ఏముందంట, ఆల్రెడీ చిరంజీవి ఉండుగా అంటున్నా.
ఆల్రెడీ చిరంజీవి ఉన్నాడు. అవును.
రామన్నలాగా నేను వాడుతా అంటే ఎందుకు, రామన్న ఉండు కదా.
మళ్ళీ నువ్వెందుకు రావడం వాడడం?
నేను అదే అంటున్నా.
అవునా కాదా? ఓకే.
సో మీ ఒరిజినల్ విద్వత్తు దాని మీద ఫోకస్ చేయండి, మంచి మంచి సాంగ్స్ వినండి. మీరు మ్యూజిక్ మీ మీ పరిస్థితులకు అనుగుణంగా మ్యూజిక్ నేర్చుకుంటే మంచిదే. ఎందుకంటే మీ పరిస్థితులు అంతా బాగా లేకపోతుండొచ్చు, కానీ మంచి మంచి పాటలు వినండి, రోజు ప్రాక్టీస్ చేయండి.
అవును అవును.
ఒక విధంగా ఇంకా ఇంకా లోతుగా చెప్పాలంటే మీకు బాత్రూమ్కు మించినటువంటి క్లాసెస్ ఏముండవు.
Of course.
Bathroom మీ ఒరిజినల్ ఇదనొచ్చు, అది కొంచెం చెప్పడానికి ఇబ్బంది ఉండొచ్చు, అందులో మీ ఒరిజినల్ వాయిస్ వస్తుంది.
అవును అవును అవును.
సో మంచిగా ప్రాక్టీస్ చేసి,
కరెక్టే గుర్తు చేసినా.
మీరు మంచి ప్రయత్నాలు కనుక చేస్తే ఎక్కడికి రావాల్సిన అవసరం లేదు. మీరు ఫేస్బుక్ లో పెట్టండి, నిజంగా పాట నచ్చితే సంతోషానికే నచ్చొచ్చు, నాకే నచ్చొచ్చు,
అవును అవును. అరే దానికి ఎగ్జాంపుల్ చెప్తానా.
కీరవాణి గారికే నచ్చొచ్చు.
మా అశ్విని ఉందా, మా అశ్విని నేను మా అత్తగారింటికి వెళ్ళినప్పుడు బాత్రూమ్ లో హమ్ చేసేది ఊరికే.
అవును,
ఆమె అసలు సింగర్ కాదు అసలు.
అదే అదే.
నన్ను ఒక సింగర్ ఒక మాట అన్నది, నీకు ఒక్క సింగర్ను కూడా పాట పాడిని అన్నాను. నేను ఆ రోజు అనుకున్నా, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను సపాయి వాళ్ళని కూడా సింగర్లను చేయగలుగుతాను, నా తన పైస ఉంది.
అవును అవును అవునవును
బల్పుతోనే అన్నది కాదు, నా ఇంటెన్షన్ ఏంటంటే నువ్వే కాదు కదా, ప్రతి ఒక్కరు సింగర్ అవ్వగలుగుతారు.
అవును అవును
అంటే మనం డబ్బులు పెట్టగలుగుతాము, వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వగలుగుతాం, అంటే వాళ్ళ టాలెంట్ తీయగలుగుతాం.
అవును పుషప్ చేసి ఇది
అప్పుడు తెచ్చిన అశ్విని ఈరోజు శనిగశైలలో వాడు ఎటు పోయింది, మొన్న అదేం పాట అది, కమలాపురం రోడ్ ఎటు పోయింది, మా ఊరి గొల్లల పిల్లగాడు ఎటు పోయింది, ఆమె బీభత్సమైన ఇట్లున్నాయి.
బా super
ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ పాట వస్తుందన్న, నిన్న వాడింది.
super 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 super.
అంటే నేను ఏమంటున్నానంటే ఈమె గురించి ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటి ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చింది,
అవును అవును
నేను నా మరదలు కానీ ప్రతి ఒక్కటి నా పాట పాడిని,
పాటించలేం కదా, అది కరెక్ట్ కాదు కూడా.
మన మరదలు కదా మనది కదా అని వెళ్తే మనం ఏముండదు ఇక అప్పుడు.
అవును
తర్వాత వేరేటోళ్ళు ప్రొడ్యూసింగ్ చేస్తారా అని అడుక్కునే పరిస్థితికి వస్తుంది.
వస్తుంది. అవును వస్తుంది.
పాడంగా ప్రొడ్యూసర్ అనగానే సరిపోదు, ఏ పాటకి ఎవరు సెట్ అవుతారు, నా ఇంట్లో డప్పు కొట్టుకుంటా అంటే కుదరదు ఇది.
అవును
ప్రతి ఒక్కరికి నేను చెప్పేది కూడా, ప్రొడ్యూసర్లు కూడా కొంతమంది ఏమవుతుందంటే అవకాశాలు ఇవ్వాలండి కొంతమంది. నేను మొన్న ఒక వాయిస్ విన్నా, 10th class అమ్మాయి పాట రాసింది, ఆ పిల్లకు దండేసి దండం పెట్టాలనిపించింది.
అన్నయ్య బా
కొంచెం వెనక ముందు ముందు వెనకైంది కానీ అమ్మాయికి చిన్న గైడెన్స్ ఇస్తే మాత్రము
అవును మంచి సింగర్ అవుతుంది, రైట్ ఓవర్ రైటర్.
మంచి రైటర్ అన్న, ఫిదా అయిపోయినా నేను పాటకి. కొంచెం చిన్న చిన్న మైనర్ మిస్టేక్లు, అది మైనర్ మిస్టేక్లు ఇంకా నేను చెప్పేది, మేజర్ మిస్టేక్లు చేసే వాళ్ళు ఉన్నారు కొత్త రైటర్లు.
అవును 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 అవును
ఒక సింగర్ వాడిండన్న, అసలు మనోడు ఆ పాట మనకి ఇయ్యట్లేదు, మనకి ఇస్తే దాన్ని బయటికి తెస్తే వాళ్ళ ఇద్దరికి లైఫ్ ఉంటుంది, ఆ రైటర్కి ఆ సింగర్కి.
అదే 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 అవునా
అద్భుతమైన వాయిస్ అన్న, ఒక కొత్త వాయిస్ వస్తుంది మళ్ళీ, నాకు తెలిసి ఒక 5-6 నెలలు ఊపుతుండొచ్చు అట్లా.
అదే
ఇలాంటి వాళ్ళని ఇప్పుడు ఆ టాలెంట్ చూసి నేను మొన్న నా సాంగ్కి ఒక సాంగ్కి మనోడిని అనుకున్నా, అన్న తర్వాత నేను ఒక మాట అన్న తర్వాత నీకు అవకాశం కావాలనుకుంటే నువ్వు నాకు 10 సార్లు అన్న ఏమైందని అడగాల, నువ్వు సైలెంట్ కూడా నేను చేస్తా, నాకు 10 మంది పరిచయాలు ఉన్నారు కాబట్టి ఇట్లాంటి అవకాశం ఇప్పుడు నాకు తెలిసి నేను ఆ పాటనే చేసి ఉంటే మాత్రం ఆ పాట రిలీజ్ అయిన తర్వాత మనోడు బిజీ పర్సన్ అవుతుండే.
అంతే అంతే.
అద్భుతమైన వాయిస్ అన్న, మనోడు వాడుతుంటే ఇట్లా ఇట్లా నోట్లో తేనె వేసుకొని వా తాజ్ అన్నట్టు ఉంటుంది.
బా
ఓపెన్ గా చెప్పాలంటే అమ్మాయి కూడా అన్న, ఆ 10th class అమ్మాయికి అంత మెచ్యూరిటీగా థింక్ చేసింది. అంటే ఒక ఒక ఇది ఎందుకు చెప్తున్నా అంటే అవసరం లేని సబ్జెక్ట్ అనుకుంటారు కొంతమంది, వాళ్ళ గురించి మాట్లాడాలి, అలాంటి వాళ్ళ గురించి పొగడాల్సి వస్తుంది.
పర్లేదు పర్లేదు పర్లేదు. అవునా
ఒక గుడిసెలో ఉండే అబ్బాయిని ఒక పెద్ద బంగ్లాలో ఉండే అమ్మాయి ఎలాంటి వర్ణిస్తుంది, ఎలా మోసం చేస్తుంది అనేది, ఈ అబ్బాయి ఎలా ఫీల్ అవుతాడు, ఎలా నాశనం అయిపోతాడు అనేది పెళ్లి చేసుకొని అందులో కాన్సెప్ట్ కూడా సాంగ్ విన్నా అది బడ్జెట్ సెట్ కాక నేను తీసుకోలే. పెళ్లి అయిన తర్వాత విడాకులు అవ్వి పెళ్ళాలు ఇంకోని పెళ్లి చేసుకునే సందర్భాలు ఏమున్నాయో ఆ స్టోరీ ఉంటుంది అందులో.
బా
ఆ పిల్లకి ఆ థాట్ ఎట్లా వచ్చింది, ఆ ఒక్కొక్క లిరిక్ ఇది నిజం కదా, విన్నా అవును ఇది నిజమే కదా అనే విధంగా ఉన్నాయి.
నేను ఇక్కడ ఆ అమ్మాయి ఓ చాలా అద్భుతం నేను అనట్లా, ఆ అమ్మాయి వయసుకు మించి రాసింది అంటున్నాను నేను.
అవును
అట్లాంటి వాళ్ళని మనం సపోర్ట్ చేయాల్సిన బాధ్యత ఉంది. అట్లని నాకు కూడా ఫోన్ చేసి అన్న మేము చెయ్యము యాక్టింగ్ అంటే నేను ఒక 5 లక్షలు ఖర్చు పెడుతున్నా అంటే నాకు తెలుసు జనాల పల్స్ చూస్తా కొంతవరకు, అన్ని సెట్ కావు.
అవును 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 అవును
మేము పల్స్ చూసినా కొంతమంది వేరే విధంగా అంటారా అన్న ఏందన్నా రిప్లైలు ఇస్తలేరు, దేక్తలేరు, ఇక్కడ దేక్తలేరు అంటే ఇక్కడ 2 గంటలు కూర్చున్నాం మేము, ఇక్కడ దేకాలి చెప్పు, ఇప్పుడు అయిపోగా ఇంకో పని ఉంటది, అంతేనే కదన్నా.
అవునవును అవునన్న. అదే
డెఫినెట్ గా అన్న మీరు మీ వ్యూవర్స్ కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా
ఏ విషయంలో అంటున్నానా?
మీ విషయంలో, మీ బిగ్ బాస్ విషయంలో?
బిగ్ బాస్ విషయంలోనా?
అవును,
నన్ను ఇంతవరకు ఒక పాటగాడిగా, ఒక ఆటగాడిగా నన్ను ఎంతో ఆదరించారు. సో ఫస్ట్ టైం ఒక ఫోక్ ఇండస్ట్రీ నుంచి బిగ్ బాస్కి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నా. దీనికి సంబంధించి మీ యొక్క గట్టి సపోర్ట్ నాకు ఇప్పుడే కనిపిస్తుంది. నాకు ఎంతో సపోర్ట్ చేస్తారు ప్రతి ఒక్కరు. వాళ్ళందరికీ పేరు పేరు నా ధన్యవాదములు. ఖచ్చితంగా మీ యొక్క నమ్మకాన్ని అక్కడికి వెళ్ళి నేను నిలబెడతానన్న నమ్మకం అయితే గట్టిగా ఉంది. పల్లవి ప్రశాంత్ను ఒక రైతు బిడ్డగా ఎట్లయితే పంపించిర్రో నన్ను మీరు ఏమంటారు, ఒక పాట బిడ్డగా అనుకోవచ్చు, లేకుంటే మీ అభిమాన సింగర్గా అనుకోవచ్చు,
ఆట బిడ్డ అనొచ్చు. పాట బిడ్డ ఆల్రెడీ పోయిండు మొన్న ఎపిసోడ్ లో, ఇప్పుడు ఆట బిడ్డ, కృష్ణుడి బిడ్డ.
ఆటనా అనుకోవచ్చు. మీ యొక్క మీ ఇష్టం అది, మీరు ఎట్లా అనుకోవచ్చు. సో నన్ను కనుక గట్టిగా మంచి సపోర్ట్ చేస్తే నేను అక్కడ పోయి ఖచ్చితంగా ఎవ్వరు ఇయ్యని రీతిలో నేను అక్కడ ఎంటర్టైన్ చేసి ఖచ్చితంగా కప్పు కొడతానని నమ్మకం అవుతుంది. దానికి సంబంధించిన మీ యొక్క పుషప్ నాకు ఎంతో అవసరం. సో ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేయవలసిందిగా మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నా. నా పాటలను ఎంత గుండెల కత్తుకొని మదిలో పెట్టుకొని ఎంతైతే లోపల భద్రపరుచుకుర్రో అంతే విధంగా ఈ రామన్న ఆ హౌస్లోకి వెళ్ళేందుకు మీరంతా దోహదపడాలని, సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా మన సంతోష్ అన్న ద్వారా e96TV ద్వారా కోరుకుంటున్నాను. Thank you.
ఈ అంటే ఇంట్లోకి వెళ్ళడే ఉంటదన్న. డెఫినెట్ గా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీరు ట్రై చేయడంలో తప్పేం లేదు, వెళ్ళాలనే కోరుకుంటాం ప్రతి ఒక్కరు. నేనే వెళ్ళాలి అని స్వార్థంగా నేను ఉండను కాబట్టి మేబీ రామన్నని అక్కడ చూడాలి. ఎందుకంటే అన్న నిన్ను సాంగ్లలో కూడా మేము ఎంజాయ్ చేసినాం. మీరు కృష్ణుడు గెటప్ వేసినా కానీ
అన్న
నేను ఒక మాట అయితే అంట, వాళ్ళు వేరే ఫీల్ అవుతుండొచ్చు, కొంచెం అన్మెచ్యూరిటీ ఉన్నోళ్ళు బాడీ షేమింగ్ చేయొచ్చు, కానీ అన్న బక్కగా ఉన్నోళ్ళు అందరు కృష్ణులు కావచ్చు అన్న, కానీ మీలాంటి వాళ్ళు కృష్ణుడి విషయం వేస్తే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అది.
అన్న అవును,
అరే అన్న ఏందన్నా మొత్తం అది వేరే ఉంది.
లవ్ you అన్న.